ఈరోజు మనం ఈ నాటు ఉసిరికాయలతో నిలవ పచ్చడి చేసుకుందామండి. 2-3 సంవత్సరాల వరకు కూడా నిలవ ఉంటుంది. పాతకాలం పద్ధతిలో చేసుకుందాము. ఇందులో వీళ్ళు ఉప్పు కారం తప్పించి ఇంకేమీ వేయరు, ఆయిలు. ఈ ఉసిరికాయ పచ్చడికి కావాల్సిన పదార్థాలు చూద్దామండి. నాటు ఉసిరికాయలు, ఉప్పు, కారం, పచ్చికారం. ఈ ఉప్పుని మెత్తగా మిక్సీ చేసుకుందాము. ఇలా స్టవ్ పై పెనం పెట్టుకొని ఈ ఉసిరికాయలు వేపడానికి సరిపడా ఆయిల్ వేసుకుందామండి. దీనిలోకి మనం పల్లీల నూనె తీసుకుంటున్నాం. పల్లీల నూనె అయితే పచ్చళ్ళకు బాగుంటుంది. ఇగో ఈ కేజీ ఉసిరికాయలకి మన ఆయిల్ బాగా హీట్ ఎక్కిందండి. ఇప్పుడు ఈ ఉసిరికాయలు అన్నీ ఇందులో వేసుకొని చిన్న మంట మీద గోల్డ్ కలర్ వచ్చినంత వరకు వేపుకుందాం. ఈ ఉసిరికాయ పచ్చడి 2-3 సంవత్సరాలు నిలువ ఉంటుందండి. పాతకాల పద్ధతిలో చేయటం వల్ల వెల్లుల్లిపాయ అది వెయ్యరు వీళ్ళు. మన పెద్దవాళ్ళు దీన్ని నల్ల పచ్చడి అని కూడా అనేవారు అంటారు. ఉసిరికాయలో ఐరన్ అది ఎక్కువ ఉంటుందండి, సి విటమిన్, ఐరన్. ఇక చూసారా, ఆయిల్లో మంచిగా ఫ్రై అవుతున్నాయి. చక్కగా గోల్డెన్ బ్రౌన్ వచ్చినంత వరకు వేయించుకుందాం. మన ఉసిరికాయలు మంచిగా గులాబ్ జామ్ కలర్లో వేగాయండి, గోల్డ్ కలర్లో. ఇంకొక 2-3 మినిట్స్ వేగిన తర్వాత తీసేసి చల్లారబెట్టుకుందాం. చక్కగా చూసారా, మన ఉసిరికాయ అంతా కూడా ఇలా మెత్తబడిపోతుంది ఆయిల్లోనే. మన ఉసిరికాయలు మంచిగా ఫ్రై అయిపోయండి. ఇలా వేగిన తర్వాత ఈ ఉసిరికాయలన్నీ ఒకసారి పక్కకు తీసుకుందాం. మిగిలిన ఉసిరికాయలన్నింటినీ కూడా ఇలా వేపేసుకుందాం. చూసారా, మన ఉసిరికాయలు చక్కగా మంచిగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు ఈ ఉసిరికాయల్లో కొన్ని ఉసిరికాయలు మనం ఇలా ఒలిచి ఇలా ఉసిరికాయలో పిక్క తీసుకుందామండి. ఇలా పిక్క తీసుకొని ఉసిరికాయలు ఒలుచుకోవటం వల్ల ఇది కొద్దిగా మనం మిక్సీ చేసుకుంటే ఈ ఉసిరావకాయలో ఓట వస్తుందండి. కలుపుకోవడానికి ఆ ఓట చాలా బాగుంటుంది. ఇలా ముందు మనం కొన్ని ఉసిరికాయల్ని ఇలా చక్కగా ఈ ఉసిరికాయల్లో ఉన్నటువంటి పిక్కని ఇలా వేగటం వల్ల చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తుందో. ఇది నాటు ఉసిరికాయ అవడం వల్ల దీనికి చూడండి పీచు కూడా ఉంటుంది. ఇక ఇలా ఉసిరికాయ పిక్కలు ఒలుచుకుందాము.
ఇప్పుడు ఇలా ఈ కాయల్లో సగం కాయల్ని మనం ఒక పావంతు కాయల్ని ఇలా ఒలుచుకుందామండి. ఈ ఒలుచుకున్న కాయలన్నిటిని ఇప్పుడు మిక్సీ చేసి తీసుకొస్తాను. అప్పుడు మనం ఈ ఆవకాయని కలుపుకుందాము ఈ ఉసిరికాయలతో. ఇప్పుడు మనం ఈ చల్లారిన ఉసిరికాయల్లో చక్కగా ఉసిరి ఆవకాయ కలుపుకుందామండి. ఇగో ఈ కొన్ని ఉసిరికాయల్ని మనం పిక్క తీసేసాం కదా, ఇలా ముద్ద చేసుకున్న ఉసిరికాయలని ఇందులో వేద్దాము గ్రేవీ కోసం. ఇదిగో ఇది వేసి ఇప్పుడు దీనిలోకి ఒక కప్పు పచ్చికారం, ఒక కప్పుకి కాస్త తక్కువ సాల్ట్ వేసుకుందాము. ఎందుకంటే ఉప్పు కళ్ళుప్పు కదా, ఇగో కొద్దిగా ఉప్పు తగ్గిద్దాము, చూసుకొని వేసుకుందాము. ఇప్పుడు దీనిలోకి ఇందాకలు మనం ఉసిరికాయలు వేపిన తర్వాత చల్లారిన ఆయిల్ ఉంది కదా, ఈ ఆయిల్ని వేసుకుందాము. ఇప్పుడు దీన్ని ఇలా మంచిగా కలుపుకుందాం. ఈ ఉసిరికాయలు కొన్ని ఇలా మనం మిక్సీ పట్టి వేయటం వల్ల మనకి గ్రేవీ బాగుంటుంది. ఉసిరికాయ పుల్ల పుల్లగా చక్కగా ఇలా కలిపిన ఈ ఆవకాయని ఒక 3 డేస్ వరకు అలా ఉంచేస్తే మంచిగా ఉప్పు కారం పడుతుంది. మనం అప్పుడు టేస్ట్ చూసుకొని ఒక సీసాలోకి ఫిల్ చేసుకొని ఉంచుకుంటే 2 నుంచి 3 సంవత్సరాల వరకు కూడా ఇది పాడవదండి. ఇంకా కాస్త ఆయిల్ పడుతుంది. మన ఆవకాయ రెడీ అయిపోయిందండి. మన ఉసిరావకాయ ఇది ఇలా రేపటికి మనం వేసిన ఆయిల్ అంతా ఇలా చక్కగా పీల్చుకొని ఇలా పైకి ఆయిల్ వస్తుంది. చూసారుగా మన చక్కని కమ్మటి ఉసిరికాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఆయిల్ అది మంచిగా పైకి తేలింది. ఈ ఉసిరికాయ పచ్చడి చాలా ఈజీ, ఒక హాఫ్ అన్ అవర్లో చేసేసుకోవచ్చు మనం. 2-3 సంవత్సరాలు చక్కగా నిలవ కూడా ఉంటుంది. మన గ్రేవీ కోసం ఉసిరికాయలు ముద్ద చేసి వేసుకోవడం వల్ల గ్రేవీ కూడా మంచిగా కోట ఎక్కువ వస్తుంది. దీనిలో సి విటమిన్ అది ఎక్కువగా ఉంటుంది, ఐరన్ కంటెంట్ కూడా ఎక్కువే ఉంటుంది. ఈ నాటు ఉసిరికాయలతో పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.